Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. గ్లోబల్ ట్రాటర్ అనేటువంటి ఒక ఈవెంట్ని రామోజీ ఫిల్మ్ సిటీలో మహేష్ బాబుతోటి చేస్తున్నటువంటి రాజమౌళి గారు, అంటే సినిమా చేస్తున్న రాజమౌళి గారు ఆ ఈవెంట్ని చాలా సక్సెస్ఫుల్గా చేశారు. వారణాసి అనేటువంటి అద్భుతమైనటువంటి టైటిల్తో మహేష్ బాబుతో సినిమా తీస్తున్నారు. అది గ్లోబల్, లోకల్గా మన గురించి ఇంకోటి కాదు, ఆయన ఐడియాలజీని భారీ క్యాన్వాస్ మీద పెడుతూ ఆయన ఐడియాలజీని చూపించేటువంటి ప్రయత్నం అది. అయితే ఈ ఈవెంట్లో మాట్లాడుతూ ఆయనకి అక్కడ సమ్ టెక్నికల్ గ్లిచెస్ ఇవన్నీ కూడా ఏర్పడ్డాయి. అనుకున్నటువంటి అవుట్పుట్ని ప్రాపర్గా అక్కడ చూపించలేకపోయారు. ఆ దాంట్లో ఆ చిరాకులో కీరవాణి గారిని, అలాగే రమా రాజమౌళి గారు వారి సతీమణి, వారిద్దరి గురించి చెప్తూ వాళ్ళ నాన్నగారు ముఖ్యంగా విజయేంద్ర ప్రసాద్ గారు ఆయన అన్నటువంటి మాట, రాజమౌళి గుండెల మీద ఆంజనేయ స్వామి ఉండి ముందుకు నడిపిస్తూ ఉంటాడు అని చెప్పి ఆయన అన్నారు. రమా రాజమౌళి గారి గురించి ఆయనే చెప్పారు, రాజమౌళి గారే. మా ఆవిడ ఏదో తనకు ఫ్రెండ్ అన్నట్టుగా ఆయనతో మాట్లాడుతూ ఉంటుంది, ప్రతిదీ ఆయన కూర్చుని ఏదో చెప్తూ ఉంటుంది, ఆయన కూడా ఏం చేయలేకపోయాడా ఇదేనా అంటూ నేను నాస్తికుణ్ణి, నేను దేవుణ్ణి నమ్మను అంటూ వాళ్ళిద్దరి గురించి మాట్లాడారు. ఇది పెద్ద వివాదం అయి కూర్చుంది ఇప్పుడు. ఏంటంటే వారణాసిని బ్యాన్ చేసేయండి, రాజమౌళి హనుమంతుణ్ణి అనేటువంటి గొప్ప స్థాయికి వెళ్ళిపోయాడు, అసలు ఏమనుకుంటున్నాడు రాజమౌళి అది ఇది అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడేశారు. ఈ మాట్లాడే వాళ్ళందరికీ ఒక్కటే చెప్పేది, చదువుకున్నారా అసలు తెలుసా నాస్తికత్వం అనేటువంటి దాని గురించి అర్థం తెలుసా? భక్తి యోగంలో భగవంతుణ్ణి పూజించేటువంటిది లేదు భగవంతుణ్ణి ఆరాధించేటువంటి దాంట్లో నాస్తికత్వం కూడా ఒకటి అనేది ఎంతమందికి గుర్తుంది? ఇది ఎవ్వరికీ తెలియదు, మాకు అవసరం లేదు. దేవుడు లేడు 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 అంటూనే దేవుడు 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 అంటున్నాడు, దేవుణ్ణే తలుచుకుంటున్నాడు. అది నాస్తికత్వం ఎలా అవుతుంది? దానికి కవులు, మన వాగ్గేయకారులు వీళ్ళందరూ ఇంకొక ప్రక్రియ పెట్టారు భాషలో. మనకి మన తెలుగు భాషలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటిది అది, ఆ ప్రక్రియ నిందాస్తుతి. నిందాస్తుతి అంటాం దాన్ని. రాముల వారి గురించే కాబట్టి వచ్చింది, దాని గురించే చెప్పుకుందాం. ఇంకొక చిన్న పాయింట్ చెప్తా ఇక్కడ. ఏంటంటే, నమ్మను దేవుణ్ణి అంటున్నటువంటి రాజమౌళే, నమ్మను అంటున్నటువంటి రాజమౌళే తనలో ఉన్నటువంటి ఆ ఐడియాకి, ఆ ఇమాజినేషన్కి ఒక చక్కటి క్రియేటివ్ రూపాన్ని ఇస్తూ హనుమంతుడిని ఏ విధంగా చూపించాడు, వానర సేనని ఏ విధంగా చూపించాడు, రాముల వారిని ఎక్కడికి తీసుకెళ్ళి నిలబెట్టాడు ఆ ఇచ్చినటువంటి ఆ చిన్నపాటి ట్రైలర్లో. ఇది ఒక్కటొక్కసారి గుర్తు చేసుకోండి. తీసిందే రాముడి మీద సినిమా. రాముడి మీద అంటే పూర్తిగా రాముడి మీద కాదండి, అందులో ఒక ఘట్టం రామాయణాన్ని బేస్ చేసుకుని, అలాగే రామాయణం నా డ్రీమ్ ప్రాజెక్ట్, రామాయణం మహాభారతం నా డ్రీమ్ ప్రాజెక్ట్, రెండు నేను చెయ్యాలి అంటున్నాడు నాస్తికుడైనటువంటి రాజమౌళి గారు. రైట్. ఇక నిందాస్తుతికి వద్దాం. గూగుల్ చేయండి నిందాస్తుతి అంటే ఏమిటనేది. సో రాముల వారి గురించి వచ్చింది కాబట్టి భక్త రామదాసు గారి గురించి మాట్లాడుకోవాలి. కంచర్ల గోపన్న భక్త రామదాసుగా ఎలాగ పరిణామం చెందాడు, పరిణామం చెంది రాముల వారికి, సీతమ్మకి, లక్ష్మణమూర్తికి ఏ విధంగా ఆలయ నిర్మాణం చేశాడు, దాంట్లో ఎన్ని ఆస్తులు ఖర్చు పెట్టాడు అంటూ ఒక కీర్తన రాశాడు ఆయన, రామదాసు కీర్తన. అందులో ఏమిటది? ఇక్ష్వాకు కుల తిలక ఇకనైన పలుకవేమి రామచంద్ర, నన్ను రక్షింపకున్నను రక్షకులు ఎవరింక రామచంద్ర అంటూ ఆవేదన వ్యక్తపరుస్తూనే నిందాస్తుతిని అక్కడ మొదలుపెట్టాడు. అందులో కొన్ని పంక్తులు చెప్తాను ఆలయానికి సంబంధించి. నీ చుట్టు ప్రాకారములు సొంపుగా చేయిస్తే ఆ ప్రాకారమునకు బట్టే 10,000 వరహాలు రామచంద్ర. నీ చుట్టు ప్రాకారం, భద్రాద్రి ఆలయం ఏదైతే ఉందో చుట్టు ప్రాకారానికి 10,000 వరహాలు ఖర్చు పెట్టానయ్యా అని చెప్తున్నాడు అక్కడ. తర్వాత భరతునకు చేయిస్తే పచ్చల పథకము, దానికి 10,000 వరహాలు. శత్రుఘ్నుడికి చేయించాను మొలతాడు, దానికి పెట్టింది 10,000 మొహరీలు. తర్వాత లక్ష్మణునికి చేయిస్తే ముత్యాల పథకము, దానికయింది ఇంకో 10,000 వరహాలు. సీతమ్మకు చేయిస్తే చింతాకు పథకము, ఆ పథకానికి పట్టే 10,000 వరహాలు రామచంద్ర. వాహనములతో మీకు వరుసను చేయిస్తే కలికి తురాయి నీకు పొదుపుగా చేయిస్తే రామచంద్ర, కులుకుచూ తిరిగేద వెవరబ్బ సొమ్మని రామచంద్ర. ఎవడబ్బ సొమ్మునయ్యా నీకు ఆ కలికి తురాయి వేసుకుని తిరుగుతున్నావు నువ్వు, దానికి 10,000 వరహాలు పోసానయ్యా నేను, 10,000 వరహాలు పోసాను, ఎవడబ్బ సొమ్మయ్యా రామచంద్ర అని చెప్పి అంటున్నాడు అక్కడ. ఇవన్నీ ఎవరిచ్చారయ్యా నీకు? నీ తండ్రి ఏమైనా దశరథ మహారాజు ఇచ్చాడా? లేదు అంటే జనక మహారాజు మీ మామగారు ఏమైనా కట్నం ఇచ్చాడా కూతుర్నిచ్చి పెళ్లి చేసినప్పుడు? ఎవడబ్బ సొమ్మని తిరుగుతున్నావయ్యా ఇవన్నీ వేసుకుని కులుకుతూ తిరుగుతున్నావు అని చెప్పి ఆయన వ్యాఖ్యానం. అందులో లాస్ట్లో ఏమన్నారో తెలుసా? తిట్టానని ఆయాసపడొద్దు రామచంద్ర, దెబ్బలకు ఓర్వలేక తిట్టానయ్యా. సర్కారు పైకము తృణముగా నెంచకు, దెబ్బల కోర్వను అప్పు తీర్చవయ్యా రామచంద్ర. ఏటికి జల్లిన నీళ్లాయే నా బ్రతుకు, నేను అధములందరికంటేనే అన్యాయమైతిని రామచంద్ర. కౌసల్యపుత్రుడా, దశరథ తనయుడా, కావు క్షేమముగా భద్రాద్రి నెలకొన్న శ్రీరామచంద్ర, నీవు క్షేమముగా రామదాసు నేలుము రామచంద్ర అని చెప్పి ఆయనలో ఉన్నటువంటి ఆ బాధని, తానిషా సైనికులు కొట్టినటువంటి దెబ్బలని తట్టుకోలేక తట్టుకోలేక తిట్టానయ్యా నిన్ను, నన్ను రక్షించవయ్యా నీ భక్తుణ్ణి అంటున్నాడు. రామదాసు నాస్తికుడు. ఇంకేముంది, రాముణ్ణి తిట్టేశాడు, అదిగో చేయించాడని చెప్పి సీతమ్మని తిట్టేశాడు, ఇంతమందిని తిట్టేశాడు అని చెప్పి. ఆ భద్రాద్రి రాముణ్ణి ఎక్కడ పెట్టాడు ఆయన తీసుకెళ్ళి?
ఇది నిందాస్తుతి అనేది. సరే, ఈ జనరేషన్ వాళ్ళు కాకపోయినా కొంచెం ముందు మన 90s kids వీళ్ళందరికీ ఉండేటువంటిది ఒకటి చెప్తాను. నిందాస్తుతి అప్పట్లో ఉండేటువంటి వాగ్గేయకారులకే కాదు, మనకి కూడా ఉంది అనేది. సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు సిరివెన్నెల అనేటువంటి సినిమాలో ఆ శివుడి గురించి చెప్పిందే. ఆది భిక్షువు వాడిని ఏది కోరేది, బూడిదిచ్చేవాడిని ఏది కోరేది. ఆది భిక్షువు అడుక్కుంటాడయా, ఫస్ట్ బిచ్చగాడు ఆయనే, ఏం అడగాలి ఆయన్ని? బూడిదిస్తాడు, అడిగితే ఒకవేళ బూడిదిస్తాడు, ఏం అడగాలి ఆయన్ని అని. అందులో కూడా ఏమేం పెట్టాడు? కరకు గర్జనల అంటూ మేఘముల మాలకి మెరుపు హంగును కూర్చిన వాడిని ఏమి అడిగేది. పువ్వులకి 24 గంటలు కూడా ఇవ్వలేదు ఆయుష్. బండరాళ్ళు, నల్లటి బండరాళ్ళకి ఆయుష్ ఇంత ఇచ్చాడు అంటూ ఆయన మీద కూడా నిందాస్తుతి. అంటే అందులో శివుడి గొప్పతనాన్ని ఏ విధంగా వర్ణిస్తున్నాడు? అయ్యా నీ చిద్విలాసం ఇలా ఉంది, నీ సృష్టి ఇలా ఉంది అసలు అని చెప్పి అందులో వర్ణన. ఇవన్నీ నిందాస్తుతులు అయిపోతాయా? రాజమౌళి కూడా అక్కడ మాట్లాడింది ఈ కోవలోనే అర్థం చేసుకోవాలి. అది మన భాషలో ఉన్నటువంటి సౌలభ్యం, భావావేశం కాదు, ఇంకోటి కానీ కాదండి. చాలామంది అంటున్నారు ఏంటంటే ఇన్ఫ్లుయెన్స్ చేసేటువంటి వాళ్ళు మాట మాట్లాడేటప్పుడు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి అని. హనుమంతుణ్ణి అక్కడేమైనా కించపరిచేయలేదు, హనుమంతుడిని ఆయన కించపరిచేయలేదు, డెఫినెట్గా కించపరచలేదు. రాములు వారి సినిమా నీ రాముడికి సంబంధించిందయ్యా ఈ సినిమాలో పెట్టాను నేను, నీ శివుడు నీ అంశ, నీ రుద్రాంశ ఉంది కదా, దానికి సంబంధించిన సినిమా నేను ఇంత కష్టపడి తీశానయ్యా నేను, ప్రజలందరికీ కూడా ఇదిగో ఇది ఇంత గొప్పగా చూపించాలి అని. దాంట్లో నాకు ఏమిటి అవరోధాలు? అది మానవ తప్పిదం అయినప్పటికీ కూడా నాకు ఏమిటి అవరోధాలు, ఈ చోర భయం ఏమిటి? ఆయన ట్రైలర్ని డ్రోన్లు ఎగరేసి మరి ఎవడో దొబ్బేశాడు, ఆన్లైన్లో పెట్టేశాడు విజువల్స్ని వీటిని. ఎంత టెన్షన్ ఉంటుంది 1000 కోట్లతో తీస్తున్నటువంటి సినిమా. అప్పుడు ఆయన తండ్రి అన్నటువంటి మాటకు ఆ అసహనంలో ఆయన తండ్రి అన్నటువంటి మాటలకి, లేదంటే భార్య చేసేటువంటి దానికి వచ్చి ఆంజనేయ స్వామి ఇదేనంటయ్యా నువ్వు చేసేది, నాకు నువ్వు ఉంటావు అనుకున్నాను అని చెప్పి నిందాస్తుతి కింద ఎందుకు తీసుకోవట్లేదు? ప్రతి దాంట్లో నెగిటివిటీ తీసుకుని ఎందుకని చెప్పి ప్రతిదీ ఒక రాజకీయం చేయాలనుకోవడం, లేదంటే దాన్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడాలనుకోవడం తప్పు కదా ఇది. ఎందుకని అర్థం కావట్లేదు ఎవరికి కూడా. ఇప్పుడు ఇలా మాట్లాడతారు, రేపన్న రోజు చూసి ఇంకేముంది, అబ్బా రాజమౌళి రాముడిని ఏం చూపించాడు రా, హీరోయిజం ఏంటి అసలు, హనుమంతుడి తోక మీద రథం నడవడం ఏమిట్రా అని చెప్పి ట్రోల్ చేసేవాళ్ళు ఉన్నారు. కానీ హనుమత్ స్వరూపం అంటే ఏంటనేది మనకి ఎంతమంది ప్రవచనకారులు చెప్పినా కూడా ఆయనకున్నటువంటి ఆ అనంత రూపాన్ని అర్థం చేసుకునే తత్వం మన దగ్గర, మన బుర్రలకు లేదు. అంత జ్ఞానం మనకి లేదు, ముందు అంత శక్తి లేదు మనకి, ఆ ఇమాజినేటివ్ ఆ స్పేస్ అనేది మనకి లేదు. అందుకని చెప్పి రాజమౌళి తోక మీద రథాన్ని నడిపాడు, లేదంటే ఉట్టి కొట్టేటప్పుడు జనసమూహం ఉంటారు కదా, అలాగే ఒకళ్ళ మీద ఒకళ్ళు రావణుని చంపడం కోసం అని చెప్పి రాముడిని ఏకంగా వానర్లు రెండు చేతుల మీద ఎత్తారు. ఏ జోకు చూపిస్తున్నాడు అంటారు తప్ప ఆ ఇమాజినేషన్లో ఉన్నటువంటి ఆ భక్తి భావనని అవన్నీ మనం తీసుకోవడానికి మనకి రాదు, మనసు రాదు అసలు. అందుకే ఉందిగా మీడియా, సోషల్ మీడియా, భావ ప్రకటన స్వేచ్ఛ రాజ్యాంగం కల్పించింది, నోటికి వచ్చినట్టు వాగుతాం. అసలు తిట్టినటువంటి వాళ్ళని, అవమానం చేసేటువంటి వాళ్ళని, అపహాస్యం చేసేటువంటి వాళ్ళని, వీళ్ళని మాత్రం మనం ఏది చెయ్యం, రైట్? ఇకనైనా ఈ పిచ్చి మాటలు, పిచ్చి ఆలోచనలు ఇవన్నీ కట్టిపెట్టి మంచి ప్రయత్నాన్ని అభినందించండి. నిజంగా అది బాగాలేదు అంటే రేపు రోజు ఎవరు చూడరు, ఎవరు చూడరు. మీరు 1000 కోట్లు కాదు 1,00,000 కోట్లు పెట్టినా సరే ఎవరు చూడరు బాగాలేకపోతే. కానీ ఆదిలోనే హంసపాద్ అన్నట్టుగా అభాండాలు వేసేలాగా, అవమానం చేసేలాగా, తప్పుడు ప్రచారం చేసేలాగా ఎందుకు వచ్చింది ఇదంతా? పబ్బం గడుపుకోవడానికి. పబ్బం గడుపుకోవడానికి కాకపోతే దేనికి వచ్చింది ఇది? ఒక నెగిటివిటీ స్ప్రెడ్ చేయడానికి కాకపోతే. సిగ్గుండాలి అసలు ఈ మాట, ఇలాంటి మాటలు మాట్లాడడానికి సిగ్గుండాలి. సో రాజమౌళి గారికి ఇక్కడ 100% సపోర్ట్ చేస్తున్నా. ఆయనేమి హనుమంతుడిని కించపరిచేలాగా ఖచ్చితంగా మాట్లాడలేదు. ఆయన బాధని చెప్పుకున్నాడు అక్కడ. ఆయన పై పేరుకి నాస్తికుడు అంటున్నాడు. పేరుకి నేను నాస్తికుడిని, నేను దేవుణ్ణి నమ్మను నమ్మను అంటూనే దేవుణ్ణే నమ్ముకుని ముందుకెళ్తున్నాడు. అది అక్కడ రివీల్ అవుతోంది, స్పష్టంగా రివీల్ అవుతోంది. ఆయన సినిమాల్లో పాటలు తీసుకోండి, ఏదైనా తీసుకోండి, సాహిత్యం రాయించుకునే చోట చూసుకోండి, ఎక్కడ తీసుకున్నా సరే ఏదో ఒక చోట భక్తి భావం ఖచ్చితంగా కనిపిస్తూనే ఉంటుంది అంతర్లీనంగా. అది ఎవరు అర్థం చేసుకోవట్లేదు. అర్థం చేసుకుని ఒకసారి ఆలోచించండి, అప్పుడు దీనికి అంతరార్థం తెలుస్తుంది. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.